ఒంగోలు పుర ప్రజల అధినేతగా బొమ్మిశెట్టి రవికుమార్ నా పేరు. 1957, సిన్స్ 1957 నుంచి నాలుగు తరాలుగా BMR ఆభరణ్ జ్యువెలర్స్, BMR గ్రూప్తో జరుగుతున్న ఆభరణ జ్యువెలరీ 10 సంవత్సరాలుగా వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మా షోరూంలో ప్రతి గ్రాము బంగారం ధరకు 400 రూపాయలు తగ్గింపు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నాము. మరియు silver jewellery 92.5 sterling silver jewellery వస్తువుల మీద ప్రతి 1,00,000 రూపాయల కొనుగోలుకి ఒక డైమండ్ రింగు ఉచితంగా ఇవ్వటానికి ప్లాన్ చేశాము. ఇవన్నీ కూడా ఒంగోలు ప్రజలకి అందజేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం అయింది. అందరూ మా వ్యాపార సంస్థకి సహకరించాలని కోరుకుంటూ ఇట్లు BMR ఆభరణ జ్యువెలరీ అధినేతగా బొమ్మిశెట్టి రవికుమార్. ఎన్నో సంవత్సరాలుగా మా దగ్గర నమ్మకంగా, బాధ్యతగా, బంధుప్రీతిగా మా దగ్గర పనిచేస్తున్నట్టు మా సిబ్బందికి కొన్ని బహుమతులు కూడా ఇవ్వటం ఏర్పాటు చేయడం అయింది. ఎవరంటే వాళ్ళు మేమంటే అభిమానంగా ఉంటూ మాతో వ్యాపారానికి సహకరిస్తూ మా సిబ్బంది మాకు ఎంతో సహకరిస్తున్నారు. అందుకని ఈ వార్షికోత్సవ సందర్భంగా వాళ్ళకి కొన్ని వస్తువులు బహుమతి ప్రదానం చేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లికార్జున్ BMR. ఇన్నేళ్లుగా మేము చేస్తున్న బిజినెస్, గోల్డ్ బిజినెస్లో అండ్ న్యూ జనరేషన్కి కొత్తగా ప్రతి ఊరిలో, ఇండియాలో ఉన్న ప్రతి గ్రామంలో, ప్రతి ఊరిలో అందుబాటులోకి సిల్వర్ జ్యువెలరీని తీసుకొని వెళ్ళటానికి మేము ఈకామర్స్ వెబ్సైట్ని కూడా లాంచ్ చేస్తున్నాము. అది ఇన్స్టాగ్రామ్ ద్వారా అండ్ వెబ్సైట్ ద్వారా ప్రతి ఊరిలో, ప్రతి పల్లెటూరిలో, ప్రతి ఇండియాలో ఉన్న ప్రతి సిటీలో అది మీకు అందుబాటులోకి వస్తుంది. సో ఆ వెబ్సైట్లో మీరు చూసుకొని సెలక్షన్ చేసుకున్న ప్రతి సిల్వర్ జ్యువెలరీని మీకు అతి తక్కువ రోజుల్లో, 1 వీక్ టు మ్యాక్సిమం 10 డేస్లో డెలివరీ ఇచ్చేస్తున్నాము. విత్ ఇన్సూర్డ్ మీకు కొరియర్ వస్తుంది అది. అండ్ ఇది అందరూ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అండ్ సిల్వర్ జ్యువెలరీ కూడా hand crafted silver jewellery with 92.5 sterling సిల్వర్స్లో మీరు ఒకసారి హై క్వాలిటీ ఫినిషింగ్తో మీకు అందజేస్తున్నాము. దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆ silver jewellery Instagram and website పేరు వచ్చి అర్నికా సిల్వర్ జ్యువెలర్స్. అండ్ దాని క్యాప్షన్ వచ్చి "The DNA of silver jewellery" అని పెట్టాము. అంటే కొత్త తరానికి కొత్తగా, అతి కొత్తగా సిల్వర్ జ్యువెలరీని కూడా అదొక ప్రతి రేపు పొద్దున ఫ్యూచర్లో గోల్డ్ ఎంత బాగా రేట్ పెరిగిద్దో అదే విధంగా సిల్వర్ జ్యువెలరీ కూడా రేట్ పెరుగుతూ ఉంటుంది. సో దాన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అర్నికా సిల్వర్ జ్యువెలర్స్ ఇక నుంచి మీ వద్దకు వస్తుంది. ఈ అర్నికా సిల్వర్ జ్యువెలర్స్ మా అమ్మగారైన శ్రీమతి కమల కుమారి గారి చేత లాంచింగ్ చేపిస్తున్నాను.
మీ బైక్ వద్దు సార్.
నా పేరు పఠాన్ బాజీ అండి. నేను సార్ వాళ్ళ దగ్గర 14 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. ఈరోజు నాకు 10వ వార్షికోత్సవం సందర్భంగా సారు వాళ్ళు బైక్ని గిఫ్ట్గా ఇచ్చారు. నేను మామూలుగా నా బాధ్యత ప్రకారం నేను చేసుకుంటూ వెళ్తున్నాను. కానీ సారు వాళ్ళు నా పనితనాన్ని గుర్తించి ఈరోజు నాకు ఈ గిఫ్ట్ ఇవ్వడం నాకు చాలా చాలా ఆనందకరంగా ఉంది. నేను ఈ గిఫ్ట్ని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను సడన్ సర్ప్రైజ్గా ఫీల్ అవుతున్నాను. నాకు మాట్లాడడానికి నాకు మాటలు రావట్లేదు.
నేను ఇక్కడ 10 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తాను. నా పేరు జి మాధవీలత అండి. నేను ఇక్కడ 10 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. సో నా మీద నమ్మకంతో, నా మీద అభిమానంతో, నేను చేసే వర్క్ తీరుని బట్టి సార్ వాళ్ళు ఈరోజు నాకు బైక్ ఇచ్చారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు సడన్ సర్ప్రైజ్. నాకు ఇంత నమ్మకాన్ని ఇంత ఇదిగా పెట్టుకున్నందుకు సార్ వాళ్ళకి నిజంగా నా ధన్యవాదాలు. అసలు అంతే సార్, ఇంకా అంతకు మించి నేనేం చెప్పలేను.
నా పేరు పద్దిశెట్టి వెంకట సుబ్బయ్య. నేను ఇక్కడికి వచ్చి 3.5 సంవత్సరం అయింది. సార్ వాళ్ళు నమ్మకం మీద మనల్ని బాగా జాగ్రత్తగా చూసుకుంటున్నారు, సొంత బిడ్డలాగా చూసుకుంటున్నారు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే, సడన్ సర్ప్రైజ్గా ఇచ్చారు. అంతే, టీవీ ఇచ్చారు. అదే వాస్తవం అయితే ఎక్కడ ఎవరు మాకు మా సారు సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు, అది చాలు మాకు, ఆ నమ్మకం చాలు.